December రెండు వేల ఇరవై ఐదు మేషరాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క డిసెంబర్ మాసంలో రవి, కుజ, బుధ, గురు, శుక్ర ఇలా ఐదు గ్రహాల గోచర ప్రభావం మేషరాశి వారి మీద స్పష్టంగా ఉండబోతుందండి. కాబట్టి ఏంటంటే ఈ నెల అంతా కూడాను మిశ్రమ ఫలితాల్లో కూడుకున్నట్టుగా ఉంటుంది. కొన్నిసార్లు ఆందోళనకరంగా ఉంటుంది, మరికొన్నిసార్లకు ఎదుగుదలకు అవకాశాలు మెండుగా కనిపిస్తాయండి. ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క మేషరాశి వారికి కుజ ఆధిపత్య రాశి వీరిది ఈ మాసంలో కొంచెం కోపం మీద నియంత్రణ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతూ ఉంది. హెల్త్ is wealth అంటే ఆరోగ్యానికి సంబంధించిన ఫలితాలు, హెల్త్ ప్రొటెక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే ఈ నెలలో డిసెంబర్ నెలలో మేషరాశి వారు శారీరకంగా మరియు మానసికంగా కూడా కొంత అలసట చెందినదిగా వాళ్ళు ఫీల్ అవుతూ ఉంటారండి. ముఖ్యంగా ఏంటంటే పరుగులు పెట్టే పనులు ఎక్కువగా ఉండటం, హడావుడి చేయాల్సి రావటం ఇలాంటివి ఉండటం వల్ల విశ్రాంతి కాస్త తక్కువగా ఉంటుంది. విశ్రాంతి తక్కువగా లభించే అవకాశం ఉంది. కానీ డిసెంబర్ ఇరవై తర్వాత మీ యొక్క ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి అని చెప్పవచ్చు. ముఖ్యంగా మీకు పంచమహాధిపతి క్రియేటివిటీ సంబంధించిన గ్రహం రవి, రవికి అర్ఘ్యం ఇవ్వటము, అదేవిధంగా ఓం నమ శివాయ, ఇదొక శివ పంచాక్షరి మంత్రం అంటాం కదా, చదువుతుంటే మెంటల్గా పీస్ఫుల్గా ఉంట ఉండగలుగుతారండి. సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కూడా మంచిదే. ఆరోగ్యంగా ఉన్నవారు ఏదైనా సాధించగలుగుతారు. కాబట్టి హెల్త్ is wealth. Health మీద కూడా కాస్త ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా కొంత కనపడుతూ ఉందండి. ముఖ్యంగా ఏంటంటే డిసెంబర్ మొదటి రెండు వారాలు కూడా కొంత ఆర్థిక ఒత్తిడి కలిగించే అవకాశం ఉంది. ఖర్చులు కూడా కొద్దిగా అధికంగా ఉండే అవకాశం కనపడుతూ ఉంది. ఎప్పుడైతే గ్రహాల యొక్క స్థితి మారుతుందో డిసెంబర్ ఇరవై తర్వాత మీ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగవుతాయండి. అదేవిధంగా దూర ప్రాంతాల నుండి కూడా కొత్త ఆదాయము, ఆ వచ్చే సూచనలు కూడా బలంగా కనపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే మీకు తొమ్మిదవ స్థానాధిపతి లక్ లార్డ్ ఈ యొక్క గురుడు, గురుడికి సంబంధించినటువంటి కలర్ వచ్చి ఎల్లో అండి. ఎల్లో కలర్ క్లాత్స్ కానీ బట్టలు కానీ ధరించటము, అదేవిధంగా మీరు ముఖ్యంగా శివారాధన, దక్షిణామూర్తి ఆరాధన చేసుకోవటం కూడా చాలా మంచి ఫలితాలు ఇస్తుందండి. అందుకనే చెప్తుంటారు పెద్దవాళ్ళు, దీర్ఘ శ్రద్ధతో చేసిన ప్రయత్నం ఎప్పుడు కూడా ఫలిస్తుంది అని. సో పుట్ ఎఫర్ట్స్, సో డెఫినెట్గా మీ యొక్క డ్రీమ్ అండ్ డిజైర్ ఫుల్ఫిల్ అవుతుంది అని చెప్పవచ్చు. మరి ఫ్యామిలీలో అంటే కుటుంబము మరియు కుటుంబ సంబంధాలు ఏ విధంగా ఉంటుందయ్యా అని అంటే ఇంటి వాతావరణం కొంత ఈ మాసంలో కొంత ఉద్రిక్తంగా ఉండే అవకాశం ఉంటుందండి. అన్ప్లెజెంట్ సిచ్యుయేషన్ ఉంటుంది. కాకపోతే జూపిటర్ గురుగ్రహం అనుకూల స్థానంలో ఉండటం వల్ల పెద్దవారి యొక్క సీనియర్స్ యొక్క కుటుంబంలో పెద్దవారి యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. అయితే వాగ్వాదాలు తక్కువ చేయటం మంచిది. అలాంటి వాటికి వచ్చినప్పుడు కొంత కామ్గా ఉండటం మంచిదండి. మీ యొక్క చిల్డ్రన్ అంటే మీ యొక్క పిల్లల అభివృద్ధి అనేది ఏదైతే ఉంటుందో అది మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. మరి వృత్తి చేసినటువంటి ఉద్యోగంలో కానీ కెరీర్లో, ప్రొఫెషన్లో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క మేషరాశి వారికి డిసెంబర్ మాసంలో అంటే ముఖ్యంగా